హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి మార్చి 22, 23, 24 తేదీలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం మధ్యాహ్నం దాకా తీవ్రమైన ఎండలు కొనసాగే అవకాశాలు ఉన్నాయని, ఒక్కసారిగా సాయంత్రం పూట వాతావరణం మారి అకాల వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ రోజు నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, ఇటు ఒరిస్సా నుండి తమిళనాడు వరకు కోస్తాంధ్ర మీదుగా ఒక ఉపరితల ద్రోణి 1.5 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించిందని, దాని ప్రభావంతోనే మార్చి 22, 23, 24 ఈ 3 రోజులు అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలున్నాయని అటు ప్రజలు, రైతులు అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నిన్న మనం చెప్పిన విధంగానే తెలంగాణలో అకాల వర్షాలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యాయని, వరి, మొక్కజొన్న, మామిడి రైతులకు తీవ్ర నష్టం వాటిల్లినట్టు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఈరోజు కోస్తాంధ్రలో ఈ వర్షాలు విస్తరించే అవకాశాలు ఉన్నాయని, కోస్తాంధ్ర రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు ఉన్న వాతావరణ సమాచారం ప్రకారం ఈ ద్రోణి ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు, కోడూరు, మదనపల్లి, నెల్లూరు, కావలి, ప్రకాశం జిల్లాలోని ఒంగోలు, కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, దర్శి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఈరోజు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు రాయలసీమ జిల్లాలో కొన్ని భాగాల్లో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని కడప, పులివెందుల, రాయచోటి, పొద్దుటూరు, నంద్యాల ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఈరోజు అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మిగతా ప్రాంతాల్లో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన బాపట్ల, చీరాల, రేపల్లె, తెనాలి, గుంటూరు, మాచర్ల, వినుకొండ, నర్సరావుపేట, సత్తెనపల్లి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల అకాల వర్షాలు ఈ రోజు నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు విజయవాడ, నూజివీడు, గుడివాడ, మచిలీపట్నం, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల అకాల వర్షాలు ఈ రోజు నుండి 3 రోజుల పాటు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఈరోజు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో నిన్న పడిన అకాల వర్షాలు చాలా చోట్ల రైతులకు తీవ్ర నష్టం వాటిల్లినాయని, ఈ రోజు కూడా తెలంగాణ జిల్లాలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అవి ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, మంచిర్యాల, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఉదయం మధ్యాహ్నం దాకా తీవ్రమైన ఎండలు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఉంటూ ఒక్కసారిగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో వాతావరణం మారి ఉరుములతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నిన్న తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల అకాల వర్షాలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. వరి, మామిడి రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని, అలాగే ఈ రోజు కూడా మళ్ళీ తెలంగాణ జిల్లాలో వడగళ్లతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా తీవ్రమైన ఎండలు కొనసాగుతూనే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, ఈదురుగాలులు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు, రైతులు ఈ అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.